Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి అలానే హెవీ బిగ్ సైజులతో కూడా కొన్ని ఉన్నాయి కదా ఒంగోలు కాటు. హోరాహోరీగా బేరాలు అటు నడుస్తున్నాయి మరి.
నువ్వు ఒకటికే నడుచుకొని పో, ఏం
ప్రస్తుతానికి రెండు మార్కెట్లో కూడా అన్నదమ్ములే కనిపిస్తున్నాయా?
కొంచెం ఉండండి, నిదానంగా ఏం క్లారిటీ వస్తలేదులే.
అయ్యేది కాదు, పోయేది కాదు, లేదు. కాకపోతే ఇట్లా రావాలి, లేకపోతే ఒక ఉండాలా?
ఆడే ఏనా పళ్ళలో ఉన్నాయా?
మలుపులో.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.40 చెప్పిన.
1,40,000 ఫ్రెండ్స్, మరి 1,40,000గా చెప్తున్నారు. అడుగుతున్నారు కదా, బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగేరు.
మన బిరిగేరు వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా సేద్యానికి?
ఇష్టం వచ్చిన కాడ కట్టుకుని. ఇది ఒకటి 90 చెప్పండి.
లెక్క మీద చెప్పు.
లెక్క మీద.
సంస్కారం.
ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ గాను 90,000 చెప్తున్నారు ఒకదాన్ని.
సంస్కారం. నువ్వు 1.30, 1.35 లాస్ట్ చెప్పవే.
40 చెప్పాను.
లే, చెప్పగలుగుతావా?
లేదన్నా.
నెట్లు
మూకులు బేరం ఆగిపోయి మళ్ళీ దిగ రూపాయలు 20 కదా మీకు.
ఫ్రెండ్స్, మరి అక్షరాల 1,20,000, 1,20,000గా ఇక్కడ అడుగుతున్నారు.
83.
83.
74.
74.
93.
93.
48.
48.
52.
లాస్ట్ 52. రైట్. ప్రస్తుతానికి 1,20,000, 1,20,000గా ఇక్కడ అడుగుతున్నారు. ఆయన ఏం చెప్తున్నాడు? నెంబర్ అయితే ఉంది, ఎవరైనా నేరుగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం మార్కెట్ సాగే మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.